తీసుకోవాలి షోకాజ్ నోటీసులను. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండే వైఖరి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం.
8వ రోజు సమ్మె కొనసాగిస్తున్నాము. అలాగే మా నిరసన కార్యక్రమాలు, నిరవధిక దీక్షలు కూడా మా నాయకులు ఈరోజు చేస్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వానికి ఎటువంటి చలనము లేదు. కానీ ఈరోజు మా పైన ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు. అదే కాకుండా షోకాజ్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ జీవో, ఈ సమ్మె నోటీసులకు మేము సంజాయిషి ఇస్తూ ఈ నోటీసులని వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంగన్వాడీ కార్యకర్తలు మా దీక్ష, మా సమ్మె 38వ రోజుకు చేరుకుంది. కాకపోతే 38వ రోజు అయినప్పటికీ కూడా మా పట్ల ఏ మాత్రము ప్రభుత్వానికి అయితే చలనం లేదు. మమ్మల్ని అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టినారు, అయినప్పటికీ మేము సహించాము. మరి మా పైన ఎస్మా ప్రయోగం చేసి ఉంటున్నారు, అయినప్పటికీ మేము ఆ ఎస్మాని తిప్పి కొట్టినాము. మరి జీవో నెంబర్ 2ను మాకు విడుదల చేసినప్పటికీ కూడా మేము రోడ్లలో నిరసన చేస్తూ వాటిని కాల్చివేయడం అనేది జరిగింది. ఇప్పుడు సోకాజ్ నోటీసులు ఇచ్చారు. సోకాజ్ నోటీసులను కూడా మేము ఇదే రోజు ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గరికి వచ్చి సోకాజ్ నోటీసుకు ఎక్స్ప్లెనేషన్ రాసి ఇచ్చి అధికారులకు అంటే మీ సోకాజ్ నోటీసులను కూడా వెనక్కి పంపిస్తున్నాము అని మేము ప్రభుత్వానికి తెలియజేయడానికి ఇక్కడికి వచ్చినాము. అంటే మహిళలు మేము ఈ రోజు నుంచి అమర నిరాహార దీక్షలు మా నాయకులు చేస్తున్నారు రాష్ట్రంలో. కనీసం మా నాయకుల పట్ల ఇన్ని బాధలు పెడుతున్నప్పటికీ కూడా ఏ మాత్రం కూడా మేము తగ్గలేదు. మేము ఏ మాత్రం కూడా వెనక్కి తగ్గేది లేదనేసి చెప్పి ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. మేము ఎన్ని బాధలు పడుతున్నామో, కుటుంబంలో కూడా ఎన్ని ఇబ్బందులు పడి కూడా మేము ఇన్ని రోజులు సమ్మె చేస్తున్నప్పటికీ కూడా మా పట్ల ఎందుకు ప్రభుత్వం ఇంత చిత్తశుద్ధి లేకుండా, విశ్వాసం లేకుండా ప్రవర్తిస్తుందని మేము కోరుకుంటున్నాము. కాకపోతే ఇన్ని రోజులైనా కూడా అయ్యో పాపం అని లేదు. ఇప్పుడు చర్చలకు పిలుస్తామని చెప్తున్నారు 20 తారీఖు. అప్పుడైనా కూడా మా చర్చలు సఫలం చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. మా కనీస వేతనం అమలు చేయాలని ప్రభుత్వానికి మేము గుర్తు చేస్తున్నాం.
ఈరోజు అంగన్వాడీలు సమ్మె చేస్తున్నట్టు 38వ రోజు చేరుకుంది. 38వ రోజులో భాగంగా ఈరోజు ఐసీడీఎస్ ఆఫీస్ దగ్గరికి కదిరి వెస్ట్ లేకి వచ్చినాము. మాకు గతంలో జియో 2 నెంబర్ 2 నోటీసులు పంపించడం జరిగింది. ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్కి, ప్రతి ఒక్క ఇంటర్కి అతికించడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము ఈరోజు రిటర్న్ ఇవ్వడానికి సిడిపిఓ ఆఫీస్ దగ్గరికి వచ్చినాము. అట్లనే మా రాష్ట్ర నాయకులందరూ అమర నిరాహారలో కూర్చున్నారు. వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు ప్రభుత్వం బాధ్యత వహించాలని తెలియజేస్తున్నాం.
సమస్య.
38వ రోజుకి మాకు మా సమస్య చేరింది. ఈ నోటీసులు జీవో నెంబరు 2 రద్దు చేయాలని చెప్పేసి, తర్వాత నోటీసులు ప్రతి ఒక్కరికి కూడా నోటీసులు అధికారుల నుండి జారీ చేసినారు. ఇది కూడా వాపస్ తీసుకోవాలని చెప్పేసి కదిరి ప్రాజెక్టు నుండి అంగన్వాడీ వాళ్ళు, మినీ వాళ్ళు, వర్కర్లు అందరూ మేము ఆఫీస్కి వచ్చేసి వాళ్ళకి సంజాయిషి రాసించి ఇవ్వడం జరిగింది.
దగ్గరికి అందరము అంగన్వాడీ టీచర్లు, ఎన్పి కుంట మండలము, అర్బను, రూరల్ అందరం కలిసి వచ్చినాము. మాకు నోటీసులు ఇచ్చినారు. నోటీసులకు సంజాయిషి ఇచ్చేదానికి సిడిపో మేడం గారికి మేము ఆఫీస్ దగ్గరికి వచ్చినాము.
సమ్మె ప్రారంభమై 38 రోజులు అవుతుంది. ప్రభుత్వము చర్చల పేరుతో 3 దఫాలుగా చర్చలు పిలిచి అవి విఫలం కూడా జరిగింది. అదేవిధంగా మంత్రుల కమిటీ చెప్తున్నది ఏమంటే జూలైలో వేతనాలు పెంచుతామని మంత్రులు గారు చెప్తున్నారు. అదైతే మీరు చెప్పిన దానికి మేము అంగీకరిస్తాం. ఏదైతే మీరు రిటర్న్ మూలకంగా ఓ పేపర్ మూలకంగా మీరు రాసిస్తే దానికి మేము మా యూనియన్గా మేము కూడా సహకరిస్తాము. అదైతే మీరు చెప్పినటువంటి ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో 11 డిమాండ్స్గా పెట్టామో 10 డిమాండ్లు మీరు నెరవేర్చినారని చెప్పినారు. ఏదైతే మేము అడుగుతున్నాం, కానీ గతం నుంచినే అడుగుతున్నాం, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలా, రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యము కల్పించాలా, అదైతే గ్రాట్యుటీ సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చి అప్గ్రేడ్ చేయాలని అడుగుతుంటే ఈ సమస్యలన్నీ కూడా మేము తీర్చేసినామని మంత్రులు గారు చెప్తున్నారంటే చాలా సిగ్గుచేటు. దాదాపు 38 రోజుల పాటు మహిళలంతా రోడ్లపైకి వస్తుంటే మహిళా ప్రభుత్వం అని చెప్పుకునేది మీ ప్రభుత్వం. మీరు ఈరోజు మహిళా సమస్యలు పరిష్కరించబోగా మీరు అనవసరంగా ఎస్మా చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అంగన్వాడీలకు ఎస్మా చట్టాన్ని వర్తించదని కూడా తీసుకొచ్చడం జరిగింది. అదేవిధంగా షోకాజ్ నోటీసులు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగులు ఏమన్నా షోకాజ్ నోటీసులు ఇవ్వడానికి, కానీ గౌరవేతంతో బతుకుతున్నారంటే వీళ్ళపైన షోకాజ్ నోటీసులు ఉంటే చాలా దురదృష్టకరం. ఏదైతే అంగన్వాడీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారు వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలా, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అంగన్వాడీ సెంటర్లు ఇంటికన్నా అపురూపంగా డబ్బులు ఉన్నా లేకపోయినా చిన్న రిపేర్ వచ్చినా అప్పులు చేసి చేయించారు కార్యకర్తలు. గవర్నమెంట్ ఇప్పుడు మనం చర్చలు సమ్మె మొదలు పెట్టిన తర్వాత మీ టీఏడిఏలు ఇస్తాం, తర్వాత మీ రిపేర్లకి ఇస్తాం, మీ పెయింట్లకి ఇస్తాం, సామాన్ పాటలకి ఇస్తాం ఇప్పుడు చెప్పారు మీరు. మీకు ఆ ఇంగిత జ్ఞానం ఉందో లేదో ప్రభుత్వానికి, కానీ అంగన్వాడీ సెంటర్ని సొంత ఇంటికంటా ఇంకా ఎక్కువ ప్రేమించి ఆ పిల్లలకు సేవ చేశారు. మరి ఇట్లాంటి అంగన్వాడీ పట్ల కక్ష ఎందుకొని ప్రభుత్వానికి ఇంత దుర్మార్గంగా మసిపూసి మారేడుకాయ చేసి మన ఉద్యమాన్ని, మన పోరాటాన్ని పలచం చేసి చులకం చేసి అవహేళనగా అపహాస్యంగా మాట్లాడుతూ ఉంటే ఈ ప్రభుత్వం మీద మన కోపం రాక ఏం రా? కోపడకుండా వాళ్ళు చెప్పిన తీయని మాటలు వింటే మన కడుపు నిండుతుందా? మనం ఆకలేసి రోడ్డు మీద కూర్చుంటే వచ్చి ప్రవచనాలు చదివిపోతాను నేను, మీకు మీ జాతకాలు మారిపోతాయంటే ఏ లాభం? ఇంత అన్నం పెడతామా లేదని చెప్పి మనం అడుగుతా ఉంటే డబ్బులు లేవని చెప్పి ఒకసారి డబ్బులున్నా పెంచమని ఒకసారి ఎందుకని కక్ష సాధింపు ప్రభుత్వానికి? రాజకీయాలతో సంబంధం లేదు మన పోరాటం. మనం మొదలుపెట్టినప్పుడు ఏ రాజకీయ పార్టీ మనతో లేదు. మనం మొదలుపెట్టి కొన్ని రోజులు జరిగిన తర్వాత మనకు మద్దతుగా కొన్ని పార్టీలు వచ్చిండొచ్చు. మనం ఎవరిని పిలవలా, వాళ్ళు ఎవరో వస్తే వాళ్ళు వచ్చారు కాబట్టి నేను మీకు జీతం పెంచదని చెప్పి ఎంత సిగ్గుచేటని విషయాలు ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది.
ఇంత కక్ష సాధింపు ఎందుకు అంగన్వాడీల పైన? అందుకనే మనం కూడా చెప్పాం, మీరు ఇంత చిన్న చూపుగా మాట్లాడితే, మహిళల పట్ల ఇంత అవహేళనగా మాట్లాడితే, మా పోరాటాన్ని ఇంత చులకన చేస్తే, రాజకీయాలు ఆపాదిస్తే చావో రేవో తెలుసుకుంటాం తప్ప మేము మీ ప్రభుత్వం భయపడమని చెప్పాం. నిన్నటి నుంచి విజయవాడ సెంటర్లో మన రాష్ట్ర నాయకులు దీక్ష కూర్చున్నారు. దీక్షలు అంటే ఇంకా నీళ్ళే. నిన్న కూర్చున్నారు, నిన్న ఉదయం, ఈ రోజు రేపు ఎల్లుండి ఎంతవరకు పోతుందో తెలియదు. అది అంటే నీళ్లు తాగుతూ ఉండడమే ఇంకా పని. అంటే చావేరేమన్నా. అందుకే రేపు ఆ దీక్షలో కూర్చున్న నాయకులు చనిపోవచ్చు. ఎవరు ఏం చెప్పగలం? చనిపోవడానికి సిద్ధపడి మన కోసం నాయకత్వం అక్కడ కూర్చుంటే మనం గంట 2 గంటలు కూడా పోరాటం లేమంటే ఎంత అన్యాయం ఇది. అందుకని మిమ్మల్ని అందరినీ అప్పీల్ చేస్తున్నా, ఎన్ని పనులున్నా ఇప్పుడు మనం ఒక దశకు వచ్చాం. మన పోరాటం ఒక స్టేజ్కి వచ్చింది. ఈ స్టేజ్ లో మనం
CITU Kadiri town, Kadiri rural, NP Kunta మండలాల నుంచి వచ్చిన అంగన్వాడీ కార్యకర్తలందరికీ సిఐటియు కదిరి నియోజకవర్గం తరఫున మీ అందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. దాదాపుగా 38వ రోజైంది ఈ రోజుకి మన సమ్మె కొనసాగుతుంటే ప్రభుత్వము మనకు 3 దఫాలు చర్చలు పిలిచి.
రాజకీయ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి ఆమోదిస్తాడేమో అని చెప్పి టీవీల దగ్గర కాసుకొని చూపెట్టుకున్నారు. తీరా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పింది, ఆయన జగన్మోహన్ రెడ్డి రాలే పాపం, మీకు సంబంధించిన మంత్రిని కూడా పిలవలే. సజ్జల రామకృష్ణారెడ్డి చర్చల్లో పాల్గొని మేము జీతం పెంచాం, ఎప్పుడు ఏప్రిల్ జూలైలో పెంచాం. మనం కూడా ఓ ఇంతమంది ఇన్ని రోజుల పాటు పాల్గొన్నారు, ఏదో మన వాళ్ళు కూడా అలసిపోయినట్టున్నారు, సరే ఏదో జూలైలో పెంచుతానని ఎంత పెంచుతావు అదన్నా అగ్రిమెంట్ చేసుకున్నామని అడిగినాం. ఏం చెప్పినాడు ఆయన? ఎంత పెంచుతామో చెప్పం, జీతం పెంచుతాం. అనుకున్న దానికంటే మనం అడిగింది 26,000 రూపాయలు కదా.